హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో drugs వ్యవహారం రాజకీయంగా కలకలం రేపుతోంది. ఒక ఇరవై ఐదు వేల కిలోల drugs బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు వచ్చాయి. విశాఖ పోర్టుకు వచ్చి ఆల్మోస్ట్ పదహారవ తారీఖు వచ్చి నాలుగు రోజులు గడుస్తోంది. ఆ drugs ఎవరివి, ఎవరు తెప్పించారు అనేది ఇప్పుడు చర్చ. అధికార పార్టీ ఈ మొత్తం drugs దందా వెనుక ప్రతిపక్ష పార్టీలు, భారతీయ జనతా పార్టీ నాయకుల కుట్ర ఉంది అని అధికార పార్టీ చెప్తుంది. అధికార పార్టీ ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడం కోసం drugs తీసుకొచ్చి వాటి అమ్మి వాటిని అమ్మి ఆ డబ్బులతో ఎన్నికలకు వెళ్ళాలనుకుంది. ఈ కంటైనర్ ఎప్పుడు ఫిబ్రవరిలో రావాల్సింది, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వచ్చింది కాబట్టి దొరికిపోయింది అధికార పార్టీ అనేది ప్రతిపక్షం చెప్తున్నమాట. సో దీనికి సంబంధించి అసలు ఏం జరిగిందో చూద్దాం. ఈ drugs బ్రెజిల్ నుంచి వచ్చాయి, పదహారో తారీఖు వచ్చాయి. ఇంటర్పోల్ నుంచి సిబిఐకి సమా సమాచారం వచ్చింది, ఆ వచ్చిన కంటైనర్లో drugs ఉన్నాయనే విషయాన్ని. సిబిఐ అధికారులు అక్కడికి వచ్చారు, పోర్టులోకి వెళ్ళారు, వెళ్ళి వాటిలో చెక్ చేశారు, drugs ఉన్నాయని నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకుని వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ వచ్చారు, మళ్ళీ వచ్చి మరికొన్ని బ్యాగులు చెక్ చేశారు. మొత్తం బ్యాగులన్నీ ఇరవై ఐదు వేల బ్యాగుల్లో drugs ఉన్నట్టుగా గుర్తించారు. సో ఈ drugs ఎవరి పేరు మీద వచ్చాయి ఇక్కడికి బ్రెజిల్ నుంచి? ఆర్డర్ చేసింది ఎవరు, తీసుకొచ్చింది ఎవరు అంటే Sandhya Aqua Export and Export Private Limited అనే ఒక కంపెనీ. ఈ కంపెనీ ఆర్డర్ చేసింది బ్రెజిల్ నుంచి. వాళ్ళు ఏదో ఇంకా వేరే ఏదో మెటీరియల్ కోసం ఆర్డర్ చేశాము, దాంతోపాటు drugs వచ్చిన విషయం మాకు తెలియదు, ఇది ఫస్ట్ టైం మేము చేసిన ఆర్డర్ అనేది ఆ కంపెనీ చెప్తున్న మాట. ఈ కంపెనీ ఎవరిది? ఈ కంపెనీ ఎవరిది అంటే ఈ కంపెనీ కోనం వీరభద్రరావు అనే ఒక వ్యక్తి స్థాపించిన కంపెనీ. ఆయన కుమారుడు కోటయ్య చౌదరి, ఆయన కలిపి కంపెనీ రన్ చేస్తున్నారు. సంధ్యా ఆక్వా పేరుతో ఇంకో మూడు నాలుగు కంపెనీలు ఉన్నాయి. ఈ కంపెనీ సంధ్యా ఆక్వా పేరుతో మొదట కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు ఎవరున్నారు దీంట్లో? కోనం వీరభద్రరావుతో పాటు దగ్గుబాటి purandeswari గారికి దగ్గరి బంధువులు, వాళ్ళ కుమారుడు కూడా ఈ కంపెనీలో పార్ట్నర్గా ఉన్నారు. ఆ తర్వాత కంపెనీ మూడు పార్ట్స్గా అయిపోయింది. ఓ పార్ట్ని కోనం వీరభద్రరావు అండ్ కోటయ్య చౌదరి రన్ చేస్తున్నారు. మిగతా పార్ట్స్ సంధ్యా పేరుతో ఉన్న మిగతా పార్ట్స్ని ఇప్పటికీ దగ్గుబాటి purandeswari గారి కుటుంబ సభ్యులు రన్ చేస్తూ ఉన్నారు. సేమ్ టైం బాలకృష్ణ గారి చిన్నాలుడు, ప్రస్తుతం విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి భరత్ కూడా ఈయన కోనం వీరభద్రరావుకి సమీప బంధువు. వాళ్ళిద్దరికీ కలిసి కూడా బిజినెస్ యాక్టివిటీ ఉంది, ఇద్దరికి కలిసి కూడా కంపెనీలు ఉన్నాయి, బిజినెస్ చేస్తున్నాయి అనేది మనకు అందుతున్న సమాచారం. సో ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులకు, అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు ఈ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో Sandhya Aqua Export Private Limited వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి అనేది క్లియర్గా ఓపెన్గా కనపడుతున్న మాట. సో కోటయ్య చౌదరికి ఢిల్లీ లిక్కర్ స్కామ్తో కూడా సంబంధం ఉంది అనేది మరో వార్త. దీంతో పాటు ప్రస్తుతం గుంటూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న lavu sri krishna devarayalu, ఆయన కూడా కోటయ్య చౌదరితో కలిసి దిగిన ఫోటోగ్రాఫ్స్, వాళ్ళిద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారు, ఏ రకంగా ఉన్నారు అనే దానికి కొన్ని ఎగ్జాంపుల్స్గా ఫొటోస్ బయటకు వచ్చాయి. వీళ్లతో పాటు రాయపాటి జీవన్, ఈయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకుడు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలకు అత్యంత సన్నిహితుడు. మరో వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు, కోటయ్య చౌదరి గారు, అలాగే దామచర్ల సత్య. దామచర్ల సత్య కూడా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. వీళ్ళంతా బ్యాకప్ వ్యవహారాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినవి చూస్తూ ఉంటారని తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా చెప్పే మాట. సో మొత్తం కంపెనీకి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ చేసిన వాళ్ళు, ఆ కంపెనీలో గతంలో పనిచేసిన వాళ్ళు, ప్రస్తుతం పార్ట్నర్స్గా ఉన్న వాళ్ళు, వీళ్ళంతా నందమూరి నారా నందమూరి సారీ నారా కుటుంబానికి, ఇటు దగ్గుబాటి purandeswari గారి కుటుంబానికి సన్నిహితులు అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది through photographs, through business contacts, through అంతకుముందు చేసిన వ్యాపారాలు ఇవన్నీ చూసినప్పుడు. సో కానీ నిన్న సిబిఐ వేసిన ప్రెస్ నోట్లో ఏం మెన్షన్ చేసింది? అక్కడ drugs ను పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు కొంతమంది స్థానిక రాష్ట్ర పోలీస్ అధికారులు మరికొంతమంది అధికారులు సహకరించలేదు, అక్కడికి మమ్మల్ని వెళ్లకుండా ఇబ్బందులు సృష్టించారనే విషయాన్ని మెన్షన్ చేసింది. సో ఇది మెన్షన్ చేసిన విషయాన్ని నిన్న ఈవినింగ్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు tdp అధినేత chandrababu నాయుడు. సో రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వం సంబంధం ఉంది కాబట్టే ఇక్కడ అధికారులు పోయి అక్కడ సిబిఐ అధికారులకి అడ్డంకులు సృష్టించారనే విషయాన్ని సిబిఐ ఆ ప్రెస్ నోట్లో మెన్షన్ చేసింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసి రాష్ట్ర ప్రభుత్వమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది పెద్దలే ఈ drugs తెప్పించారు అని chandrababu నాయుడు గారికి సంబంధించిన చెప్తున్న మాట. సో నిజంగా కోటయ్య చౌదరి అనే వాళ్ళు ఆర్డర్ చేశారు, దాంట్లో drugs వచ్చింది నిజం. కోటయ్య చౌదరికి ఎవరికి సంబంధాలు ఉన్నాయనేది ఓపెన్గా కనపడుతున్న నిజం. సో ఆ కోటయ్య చౌదరి తెప్పించిన drugs తో వైసీపీకి సంబంధాలు ఉన్నాయని తెలుగుదేశం పార్టీ చెప్తున్నమాట. సో కోటయ్య చౌదరి వైసీపీ నాయకుల ద్వారా పోలీసుల పైన ఒత్తిడి తెచ్చి సిబిఐ వాళ్ళను కూడా కోర్టులోకి పోకుండా ఆపాడా? ఇది తేలాల్సి ఉంది. ఇది తేలాలంటే ఎవరు చెప్పాలి ఆ విషయం? కోటయ్య చౌదరి చెప్పాలి, లేకపోతే వీరభద్రరావు చెప్పాలి. అవును, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్తే drugs తెచ్చాము, మాతో పాటు వైసీపీ నాయకులు కూడా ఉన్నారు, మేమంతా కలిసి drugs వ్యాపారం చేస్తున్నాం అని చెప్పాలి. లేకపోతే అసలు మాకు తెలియదు, ఫస్ట్ ఆర్డర్ ఇచ్చాము, ఎలా వచ్చాయో తెలియదు అంటున్నారు. ఆయనకి చేసిన ఆర్డరు ఆయనకు తెలియకుండా, ఆ ఆర్డర్లో ఏముందో తెలియకుండా అక్కడ నుంచి ఇక్కడికి ఎలా ట్రావెల్ అవుతుంది? ఖచ్చితంగా కోటయ్య చౌదరికి తెలిసే అవకాశం ఉంటుంది. కోటయ్య చౌదరి వెనక ఎవరున్నారనేది ఇప్పుడు తేలాలి. కోటయ్య చౌదరి వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే ఆ విషయం కోటయ్య చౌదరి బయట పెట్టాలి. సిబిఐ అధికారులకో లేకపోతే మిగతా ఏజెన్సీస్కో ఆ విషయం తెలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎవరు చేశారనేది బయటకు వస్తుంది. సో భారతదేశంలో పోర్టులు కేంద్రంగా drugs రావడం ఇది మొదటిసారి కాదు. గుజరాత్లోని రెండు ప్రధానమైన తీరాల కేంద్రంగా లక్షల కోట్ల విధులు విలువైన drugs ని ఒకేసారి పట్టుకోవడం కూడా దేశవ్యాప్తంగా సంచలనమైంది చూసాం. సో ఇప్పుడు ఇక్కడ రెండు మూడు రోజుల క్రితం కూటమికి సంబంధించిన ఒక సభ జరుగుతున్న సందర్భంలో, చిలకలూరుపేటలో సభ జరుగుతున్న సందర్భంలో నాయకులు చెప్పిన మాట, chandrababu నాయుడు గారు ఓపెన్గా చెప్పిన మాట, ఎన్నికల కోడ్ వచ్చేసింది, ఇక రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట వినే పరిస్థితిలో లేరు. బస్సు డిపోల నుంచి అధికారులే మాకు ఫోన్ చేసి సార్ ఎన్ని బస్సులు కావాలి, ఎప్పుడు పంపించమంటారని వాళ్ళే ఫోన్ చేసి అడుగుతున్నారు. వాళ్ళకు స్వతంత్రాన్ని ఫీల్ అవుతున్నారు. ఇంకా అధికారులు ఎవరు జగన్మోహన్ రెడ్డి మాట వినే పరిస్థితి లేదు అన్నారు. అధికారులు ఎవరు జగన్మోహన్ రెడ్డి మాట వినే పరిస్థితి లేకపోతే ప్రస్తుతం ఎన్నికల షెడ్యూల్ అమల్లో ఉన్న నేపథ్యంలో మొత్తం అధికార యంత్రాంగం అంతా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉండే పరిస్థితుల్లో అక్కడ పోర్టులోకి వెళ్ళి వాళ్ళని ఆపింది ఎవరు? ప్రస్తుతం రాష్ట్ర అధికార యంత్రాంగం జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో లేదు అని తెలుగుదేశం పార్టీ అధినేత చెప్తున్నారు. టెక్నికల్గా కూడా షెడ్యూల్ వచ్చిన తర్వాత మొత్తం అధికార యంత్రాంగం ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంటుంది. మరి పోర్టులోకి వెళ్ళి డ్రగ్స్లోకి అక్కడికి వెళ్ళొద్దు అని సిబిఐని కూడా ఆపిన అధికారులు ఎవరు? వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చింది ఎవరు? జగన్ కంట్రోల్లో లేని అధికారులను జగన్ ఎట్లా పంపించగలరు పోర్టులోకి?
దీనికి chandrababu నాయుడు గారు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈవెన్ సిబిఐ ఇప్పుడు ఏదైతే కూటమిలో మూడు పార్టీలు కూటమి కూటమిగా ఉన్నాయి, జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ. కూటమిలో ప్రధాన పార్ట్నర్ కేంద్రంలో అధికారంలో ఉన్న Bharatiya Janata party. Bharatiya Janata party C B I agencies అన్నిటికీ కేంద్ర ప్రభుత్వం హెడ్గా ఉంటుంది. సో కేంద్ర ప్రభుత్వం అయినా తేల్చాలి. ఎన్డీఏకి వ్యతిరేక పార్టీ ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని రూల్ చేస్తుంది. సో తమ కూటమికి వ్యతిరేకంగా ప్రత్యర్థి పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికార ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న పార్టీ drugs వ్యాపారం చేస్తుంది అనే విషయాన్ని బయట పెట్టి రాజకీయంగా లబ్ధి చేసుకోవడం, లేకపోతే ప్రజల ప్రాణాలు కాపాడడం, ఆ బాధ్యత ఎక్కువ కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది, కేంద్ర ఏజెన్సీస్కి ఉంటుంది. సో కేంద్ర ఏజెన్సీస్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఏ నాయకుల పాత్ర ఉంది, ఏ ఏ నాయకులు దీన్ని ఆర్డర్ చేశారు, ఎవరు తీసుకొచ్చారు, ఎలా పంప్ చేస్తున్నారు, ఏంటి అనేది చెప్పడానికి సంబంధించిన అవకాశం ఉండాలి. ఒకటి కోటయ్య చౌదరి చెప్పాలి, లేకపోతే సిబిఐ అధికారులు చెప్పాలి, లేదు వైజాగ్ పోర్టులోకి వెళ్ళి సిబిఐ ఆపిన అధికారులు ఎవరు, వాళ్ళని ఎవరు పంపించారు, ఏంటి అనేది బయటకు రావాలి. ఈ మూడు తెలిసినప్పుడు మాత్రమే ఈ విషయం పట్ల ప్రజలకు ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి అందుతున్న సమాచారం, ప్రస్తుతానికి కనపడుతున్న ఫోటోగ్రాఫ్స్, ప్రస్తుతానికి పేపర్ పైన ఉన్న లెక్కలు, పేపర్ ప్రకారం ఎవరెవరు ఏంటి, ఎవరు వెనక ఎవరున్నారని చూస్తే న్యాచురల్గానే purandeswari గారికి సంబంధించిన బంధువులు కనపడుతున్నారు, chandrababu నాయుడు గారికి సంబంధించిన బంధువులు కనపడుతున్నారు, సేమ్ టైం తెలుగుదేశం పార్టీతో అసోసియేట్ అయి పనిచేస్తున్న వాళ్ళు కనపడుతున్నారు, ఆ కంపెనీతో ఇంతకుముందు పనిచేసిన వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఈవెన్ భారతీయ జనతా పార్టీకి దగ్గర వాళ్ళుగా కనపడుతున్నారు. కాబట్టి ఓబియస్గా ఇది కూటమికి సంబంధించిన నాయకులకు ఒక మచ్చగా ఎన్నికల ముందు కనపడుతుంది. కూటమి ఈ మచ్చని తొలగించుకోవాలంటే, నాకు తమకు సంబంధం లేదు అని చెప్పాలంటే కేవలం అధికార పార్టీ పైన విమర్శలు చేయడం కాకుండా అథెంటిక్గా ఇదిగో పలానా వాళ్ళు చేశారు, ఎందుకంటే కేంద్రంలో అధికారంలో మీరున్నారు, సిబిఐ మీ చేతిలో ఉంది, ఎంక్వైరీ సిబిఐ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏంటో సిబిఐ తేల్చాలి. సిబిఐ తేల్చి రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పినప్పుడు మాత్రమే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి అంటుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అదర్వైజ్ కూటమికి drugs ఒక మచ్చగా మిగిలిపోయే ప్రమాదం ఖచ్చితంగా కనపడుతోంది.